బిడ్డ విషయంలో ముకుందకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన ఆదర్శ్. అసలింతకు ఏం జరిగింది? ముకుందకు ఆదర్శ్ దిమ్మ తిరిగే షాక్ ఇవ్వడమేంటి? అసలు బిడ్డ విషయంలో భవానీ ఆదర్శ్ కలిసి ఏం చేశారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కృష్ణ ముకుంద మురారి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక ముకుంద చాలా తెలివిగా ప్లాన్ చేశానని, తన కడుపులో మురారి బిడ్డ పెరగడం అనేది మొదలైపోయిందని ఒక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అలా ఫీల్ అవ్వడమే కాదు, తను అదే రోజున కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటించేస్తుంది. ఆ దెబ్బతో కృష్ణ ఇంకా అక్కడే ఉన్నటువంటి డాక్టర్ అమృత ఇద్దరూ కూడా తనకి టెస్ట్ చేసి తను తల్లి కాబోతుంది అని చెప్పి చెప్తారు. ఒక్కసారిగా ముకుంద చాలా సంతోషపడిపోతుంది. కానీ అక్కడున్న వాళ్ళందరికీ ముకుంద తల్లి అవ్వడమేంటి, అసలు ఇది ఎలా సాధ్యమవుతుంది, తనకు పెళ్లి కాలేదు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. అలా ఆలోచిస్తున్న టైంలో ఇక ఎవరూ అడగలేక, అడిగితే ఏమనుకుంటుందో అని అనుకుంటూ ఏమీ మాట్లాడకుండా అందరూ కూడా సైలెంట్ అయిపోతారు. అలా అందరూ సైలెంట్ అయిపోవడం చూసి కృష్ణ, ఏంటి ఎవరూ ఏమీ మాట్లాడకుండా కూర్చుంటే సమాధానం ఎలా వస్తుంది? ముకుందకు పెళ్ళయిందా? ఆల్రెడీ పెళ్ళయ్యి భర్త ఉండి కూడా ఎవరూ లేనట్టు మన దగ్గర ఉంటోందా? మరి సడన్గా వాళ్ళ భర్త వచ్చాడా? లేకపోతే తను ఎవరైనా ప్రేమించి ఆ ప్రేమించిన అతని చేతిలో మోసపోయిందా? ఎందుకంటే పెళ్లి కాకుండా తల్లవడం అనేది మామూలు విషయం కాదు అని కృష్ణ ఇంట్లో వాళ్ళందరినీ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భవానీ, నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు, ముందు నువ్వు టెన్స్ ఫీల్ అవ్వకు అని చెప్పని అంటూ ఉంటే మురారి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏంటి శ్రీవారి ముఖం బాగా వెలిగిపోతోంది, అది కూడా చాలా సంతోషంగా అంటుంది. అంటే మనం తల్లిదండ్రులం కాబోతున్నాం కదా అని అంటే అది ఇవాళ తెలిసిన విషయం కాదే, మొన్నే తెలిసిన విషయం. సరగసికి ఈరోజు ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది అని కృష్ణ అంటూ ఉంటుంది. అందుకే అందుకే చాలా సంతోషంగా ఉంది అని అంటాడు మురారి. ఆ సంగతి పక్కన పెట్టండి, అసలు ఇప్పుడు మన ఇంట్లో ముకుంద ప్రెగ్నెంట్ అని తెలిసింది. సడన్గా ప్రెగ్నెన్సీ ఏంటి? నాకేమీ అర్థం కావట్లేదు. తను ఎవరితోనూ అంటే వెళ్ళడం కానీ, లేకపోతే తనకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టు కానీ, లేదా తనకి పెళ్ళయి భర్తతో విడిపోయినట్టు కానీ, లేదా తనకి పెళ్ళైనట్టు కానీ ఏవీ చెప్పని తను సడన్గా ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పి తెలియడం మీకేమీ అనిపించట్లేదా అనగానే, ప్రెగ్నెంటే తప్పే ఉంది అని అంటాడు. ఏంటి తప్పు? పెళ్లి కాకుండా తల్లవడం తప్పు కాదా అని అనగానే, నువ్వేమన్నాను, తనెందుకు అలాంటి నిర్ణయం తీసుకుందో తెలీదు కదా అని అంటాడు మురారి. ఓ అంటే దీన్ని బట్టి ఈ కథలో మీ పాత్ర ఏమైనా ఉందా ఏంటి అని చెప్పని అంటూ ఉంటే, ఇంకప్పుడు మురారి, మధ్యలో నన్నెందుకు కృష్ణ లాగుతావు చెప్పు, నేనేదో సంతోషపడ్డాను తను తల్లి కాబోతుందిలే అని చెప్పేసేసి, అంతే కదా అనేసి అనగానే, అంతే తప్ప ఇంకేమీ లేదు, నేను సంతోషపడ్డాను తను కూడా తల్లవుతుంది అనేసరికి అని అంటాడు ఇక మురారి. అలా అనేసరికి అసలు తను తల్లైతే మీరెందుకు సంతోషపడుతున్నారు అని అంటే, అరే నేను తండ్రి కాబోతున్నాను అని సంతోషపడ్డాను కానీ ముకుంద తల్లైతే నాకెందుకు సంతోషం అంటాడు మురారి. ఇదంతా ఏదో తేడాగా కనిపిస్తుంది కానీ చెప్తా చెప్తా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఇక కృష్ణ. అలా వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే మురారి గబగబా కిందికి వెళ్ళి ఎవరూ లేకుండా చూసి ముకుంద దగ్గరకు వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ముకుంద, చెప్పండి మురారి గారు అని అనగానే, చాలా చాలా thanks, నా బిడ్డని మీ కడుపులో మోస్తూ ఇప్పుడు ఇక్కడ రాబోయే పరిస్థితులన్నింటినీ ఎదుర్కోటానికి సిద్ధపడిపోయారు అని అంటూ ఉంటాడు మురారి. ఏదైనా మీకోసం నేను భరిస్తానండి, మీరు నాకు చేసిన సాయం మామూలు సాయం కాదు. నేనేదో మిమ్మల్ని సేవ్ చేద్దామని వస్తే నన్ను ఇక్కడ ఉండటంతో పాటు ఈ ఇంటి సభ్యురాల్ని చేశారు. అందుకోసమే మీ బిడ్డని మోయటం నాకు మహాప్రసాదంగా అనుకుంటాను అని అంటూ ఉంటుంది. ఇక అలా అంటున్న తర్వాత మురారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకప్పుడు ఆదర్శ్ అక్కడికి వస్తాడు. ఆదర్శ్ని చూసి ముకుంద ఏం మాట్లాడకుండా కూర్చుంటుంది. భవానీ కూడా వస్తుంది. ఏంటి ముకుంద, హెల్త్ ఎలా ఉంది అని అనగానే, బాగానే ఉంది మేడం అని అంటుంది. ఎవరా అబ్బాయి అని అడుగుతుంది. అంటే అది మేడం అంటూ ఉంటే, పర్వాలేదులే, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్. ఎందుకంటే ఆడపిల్లలు పెళ్లికి ముందే తల్లులైపోతున్నారు, పెళ్లికి ముందే బాయ్ ఫ్రెండ్స్ని భర్తల్ని చూస్ చేసేసుకుంటున్నారు, చాలా ఫాస్ట్గా ఉన్నారు. అలాంటి ఫాస్ట్లో నువ్వు కూడా ఆ వాళ్ళల్లో ఒక అమ్మాయి అని ప్రూవ్ చేసుకున్నావు అంతే, అయినా దాంట్లో తప్పేమీ లేదులే అని చెప్పేసేసి భవానీ అంటుంది. ఇక ఆదర్శ్ గారు దయచేసి నన్ను క్షమించండి, ఏమీ అనుకోకండి అంటుంది. ఏ ఏమైంది, దేనికి నేనేమీ అనుకోవద్దు అని అంటాడు ఆదర్శ్. అంటే మీరు నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు కదా అని అంటుంది. ఓ అదా, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ మీరు ఆల్రెడీ తల్లే కాబోతుంటే ఇంకా నేను పెళ్లి చేసుకోవడం దేనికి, ఆ తర్వాతే పెళ్లి చేసుకోవచ్చు అనుకున్నాను అంటాడు. వెంటనే భవానీ, నాన్న ఎందుకు ఇప్పుడే, టైం వచ్చినప్పుడు ప్రతిదీ బయటపడుతుంది, నువ్వు సైలెంట్గా ఉండొచ్చు కదా అని అంటుంది. ఆనందం మమ్మీ, బయట పెట్టలేక ఉండలేక చెప్పేశానమ్మా అంటాడు. ఏం చెప్పేశానంటున్నారు? అయినా బిడ్డని కన్నాక పెళ్లి చేసుకోవటమేంటి అంటుంది ఇక ముకుంద. బిడ్డని కన్నాకే పెళ్లి చేసుకుందాం అంటాడు. నాకు అర్థం కాలేదు, మనిద్దరం ఎందుకు పెళ్లి చేసుకుంటాం అంటుంది. ఈలోపు మురారి కృష్ణ ఇద్దరు కూడా ముకుందని పలకరించడానికి అన్నట్టుగా వస్తూ ఉండగా ఇక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది.
అవును, నేనేం తప్పు మాట్లాడలేదు ముకుందా. నీ బిడ్డ, అదే నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ ఎప్పుడైతే నీకు డెలివరీ జరిగి నీ చేతిలో వస్తుందో ఆ మరుక్షణం ఆ బిడ్డను నా చేతిలోకి తీసుకుంటాను. అప్పుడు మనిద్దరికీ పెళ్లి జరుగుతుంది అంటాడు ఆదర్శ్. అది ఎందుకని? నేను మోస్తోంది మీ బిడ్డను కాదు కదా అంటూ ఉంటే, ఇక్కడి వరకు చెప్పేశావు, ఇక ఇప్పుడు ఈ విషయం కూడా చెప్పాల్సిందేగా అని భవానీ, అదేనమ్మా నీ కడుపులో ఉన్నది వాడి బిడ్డే అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముకుంద. ఏంటి చాలా సింపుల్గా ఇలా చెప్పేస్తున్నారు, అసలు అసలు ఆదర్శ్ బిడ్డ నా కడుపులో ఎందుకుంటాడు అని అనగానే, నువ్వు సరగసి మదర్గా మురారి బిడ్డకి తల్లి కావాలి అనుకున్నావు. సో ఆ సరగసినే అడ్డు పెట్టుకుని మా ఆదర్శ్ బిడ్డ ఈ ఇంటికొస్తే బావుంటుంది అనుకున్నాను. అందుకే ఆ ప్రాసెస్ మురారి బిడ్డ కాకుండా ఆదర్శ్ బిడ్డ అయ్యేలా చేశాను. నువ్వు ఎవరి బిడ్డకైనా సరగసి మదర్గా ఉండటానికి ఇబ్బంది లేదు కదా. రేపటి రోజున నువ్వు ఆదర్శ్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఆదర్శ్ బిడ్డకే నువ్వు తల్లయ్యావు కాబట్టి తర్వాత తర్వాత ప్రాబ్లమ్స్ కూడా ఏమీ ఉండవు అని చెప్పి అంటుంది భవానీ. అసలు నాకు తెలియకుండా, నా అనుమతి లేకుండా, నా ఇష్టం లేకుండా ఆదర్శ్ బిడ్డకి నేను తల్లయ్యేలా మీరు చేయటం ఏంటి అని అంటుంది ఇక ముకుంద అయితే. ఏ ఎవరి అనుమతి తీసుకుని ఎవరి ఇష్టముందని చెప్పి మురారి బిడ్డకు తల్లవడానికి ప్రిపేర్ అయిపోయావు? మురారి బిడ్డను నీ కడుపులో ఇన్సెమినేట్ చేయించుకోవటానికి రెడీ అయిపోయావు అంటుంది. ఈ విషయం ఈ విషయం మీకెలా తెలుసు అని అనగానే, మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే ప్రతి విషయాన్ని కృష్ణ నాకు చెప్పిన తరువాతే చేస్తుంది. కృష్ణ సరగసికి వెళ్తున్న విషయాన్ని నాకు చెప్పింది. అప్పుడు నేను వెంటనే ప్రతి హాస్పిటల్ తను ఎక్కడెక్కడికి వెళ్తుందో అందరితో మాట్లాడాను. ఈవెన్ నీ ఫ్రెండ్, నీ డియరెస్ట్ ఫ్రెండ్ వైదేహితో కూడా మాట్లాడి మొత్తం అంతా సెట్ చేసి ఆఖరికి నీ కడుపులోకి నా బిడ్డ ఆదర్శ్ తన వారసత్వాన్ని పంపించేలా చేశాను అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ముకుంద. నాకు ఈ బిడ్డ వద్దు, నేను కనను అంటూ ఉంటుంది. ఏ ఎందుకు కనవు? మురారి బిడ్డని కన్నప్పుడు ఆదర్శ్ బిడ్డని కనడానికి ఏంటి ప్రాబ్లం అనగానే, అది వేరు ఇది వేరు అంటుంది. ఏంటి వేరు? నువ్వు పెళ్లి చేసుకున్నదేమో ఆదర్శ్ని, కనేదేమో మురారి బిడ్డనా అంటుంది భవాని. ఆదర్శ్ని పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనగానే, ఇంకా నాటకాలు వెయ్యకు ముకుందా, అలియాస్ మీరా అలియాస్ ముకుందా. ముకుందగా చచ్చి మీరాగా ఇంటికొచ్చి మళ్లీ ముకుందగా నీ పేరు మార్చేలా చాలా రకాల ప్రయత్నాలు చేసి మొత్తానికి ముకుందగా పిలిపించుకుంటున్న శ్రీనివాస్ కూతురు ఆదర్శ్ భార్య ముకుందే కదా అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మా ఇప్పుడే ఎందుకు ఆ విషయం చెప్పావు, తన బేబీని కనాలి కదా అంటాడు ఆదర్శ్. ఒక్కసారిగా ముకుందకి ఏం మాట్లాడాలో అర్థం కాక ఇద్దరి వంక అలా చూస్తూ ఉంటే, అత్తయ్య మొత్తానికి ప్లాన్ ఇంప్లిమెంట్ చేసేసిన తర్వాత కూడా నాకు చెప్పలేదు అంటుంది కృష్ణ. ఏ తింగరి, ఇదంతా నీ ప్లానే కదే అంటుంది భవాని. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.